అంశ అవతార యోగంతో ఈ రాశులకు మహారాజ యోగం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరో రాశికి సంచారం చేస్తుంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని శుభ ఫలితాలను, కొన్ని అశుభ ఫలితాలను అందిస్తుంటాయి. గ్రహాల నియమాలు, కదలికలు, లగ్నాలు తదితర అంశాలపై ఆధారపడి యోగాలు సంభవిస్తుంటాయి. రాజయోగం, గజకేసరి రాజయోగం ఇలా రకరకాల పేర్లతో పిలుస్తుంటారు. సూర్యుడి ద్వారా లభించే యోగాల్లో ప్రముఖమైనది అంశ అవతార యోగం. ఈ యోగం ఉన్నవారి జన్మ చాలా బాగుంటుంది. వీరు జన్మించినప్పటి నుంచే అభివృద్ధి ఉంటుంది. అంతేకాకుండా కుటుంబంలో ఆర్థిక సుఖాలతో పాటు ప్రభావవంతమైన వ్యక్తులతో సహవాసం చేస్తారు. మహారాజు వంటి జీవిత ప్రయోజనాలను కల్పిస్తుంది. అధికారికంగా పదవులు పొందుతారు. అంశ అవతార యోగం పొందాలంటే తుల, కర్కాటకం, మేషం, మకరం వంటి లగ్నాలలో ఏదో ఒకదానిలో జన్మించి ఉండాలి. అంతేకాకుండా శని భగవానుడు ఉత్కృష్టంగా ఉండాలి. గురుడు, శుక్రుడు లగ్న కేంద్రాల్లో ఉండాలి. మేష లగ్నాన్ని ఉదాహరణగా పరిశీలిస్తే చరలగ్నంలో జన్మించిన వాస్తు ఉండటంతో పాటు శనిదేవుడు శ్రేష్టంగా ఉండాలి. తులారాశిలో శని భగవానుడు రెండున్నర సంవత్సరాలకు పైగా ఉచ్చస్థితిలో ఉంటాడు. శుక్రుడు, బృహస్పతి లగ్న కేంద్రంలో ఉంటే అవతార యోగ అంశం ఏర్పడుతుంది. మకర రాశి, తులారాశి, కర్కాటక రాశి వారికి కూడా ఇవి వర్తిస్తాయి. శుక్రుడు రెండులో లగ్నానికి, బృహస్పతి నాలుగు, ఏడు, పదిలో లగ్నం చేసినా శనిదేవుడు కర్కాటక లగ్నంలో ఉండటం వల్ల అవతార యోగం పనిచేస్తుంది. వివిధ రకాల యోగాలు జాతకాల ప్రకారం సంభవిస్తుంటాయని, ఎన్ని యోగాలు సంభవించినప్పటికీ జాతక చక్రం కూడా ఎంతో బలంగా ఉండాలని, అలా ఉంటేనే యోగాల ప్రభావం వర్తిస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. అంతేకాదు, వ్యక్తి ఎంత కష్టపడితే ఆ శ్రమకు తగిన ఫలితం లభిస్తుందని, దీన్ని మర్చిపోయి పూర్తిగా జాతకాలపై ఆధారపడటం కూడా సరికాదని హితవు పలుకుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.